జై మాదిగా, జై జై మాదిగా,
జై మాదిగ, వర్ధిల్లాలి మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి గెలుపు, ఎన్డీఏ కూటమి గెలుపు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, మాదిగల గెలుపు, మాదిగల గెలుపు,
వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి గెలుపు, ఎన్డీఏ కూటమి గెలుపు, వర్ధిల్లాలి మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. ఎన్డీఏ కూటమి గెలుపు, ఎన్డీఏ కూటమి గెలుపు, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
మాదిగల గెలుపు, మాదిగల గెలుపు.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ. నేడు ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం తక్కెలపాడు గ్రామంలో ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపే లక్ష్యంగా దాదాపుగా వారం నుంచి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఎస్సీ వర్గీకరణ ఏదైతే కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీని, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి అదేవిధంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఇవన్నీ కూడా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మాదిగల్లో చైతన్యం తీసుకొని వచ్చి ఏదైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్నామో ఆ పోరాటం చివరి దశలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకునే దిశగా మాదిగలు మొత్తం ఏకత్వానికి మీదకి రావాలి. ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలు విద్య, ఆర్థిక అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తారు. దానికి నిదర్శనమే గతంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు దాకా ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు చేసిన మేలుని మరొకసారి గుర్తు చేసుకోవాలని మాదిగలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల పాలనలో మాదిగలు ఊసే ఎత్తకుండా, మాదిగలు కనీసం మాదిగల సమస్య పట్టకుండా ఎస్సీ వర్గీకరణ మీద ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటేయడం అంటే మనల్ని మనం ఆత్మవంచన చేసుకోవడమే. మాదిగలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాదిగల పట్ల వ్యవహరిస్తున్న తీరుని మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి.
ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఏ సభలో అయినా వర్గీకరణ విషయం మీద మాట్లాడా లేదా? సుప్రీంకోర్టులో మూడు రోజుల పాటు జరిగిన వాదనలో ఒక్క నిమిషం పాటైనా ఆ వాళ్ళ లాయర్ని పెట్టి దాని మీద వాదాపాదాల్లో పాల్గొనే విధంగా చేశాడని ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా మాదిగలరా ఏకం అవుదాం. ఏదైతే మనకు అండగా ఉన్న నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా అండగా ఉండి మనం ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే భవిష్యత్తులో మనం మాదిగలుగా అన్ని రంగాల్లో కూడా ముందుకు పోయేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు బలమైన హామీ ఇచ్చారు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని గెలిపించుకుందాం, మాదిగల భవిష్యత్తును మార్చుకుందాం అని చెప్పి కూడా మీ అందరికి కూడా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో మాదిగలందరూ కూడా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని బలపరుద్దాం. కాకర్ల సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకునేంత వరకు కూడా ప్రతి గ్రామ గడపకి ఎమ్మార్పీఎస్ నినాదాన్ని, జగన్మోహన్ రెడ్డి పతనాన్ని కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.